ఈరోజు రకరకాల బంధకాల్లో కానీ రకరకాల పరిస్థితుల్లో కానీ పాడైపోయినటువంటి జీవితం, ఇక నా జీవితానికి మనుగడ లేదు అనుకున్నటువంటి వారి జీవితాలను కూడా దేవుడు తీర్చిదిద్దగలుగుతాడు. హల్లెలూయా. ఒకప్పుడు నేను అనుకున్నా, ఇక నా జీవితం అంతా ఇలా ముగిసిపోవటమే అనుకున్నా. నేను ఎప్పుడు కూడా ఊహించలా నేను నలుగురికి చెప్పే స్థాయికి వస్తానని నేను అనుకోవాలా. ఎందుకంటే నలుగురు చేత చెప్పించుకునే స్థాయి ఒకప్పుడు నాది. ఒకప్పుడు నా జీవితాన్ని నేను చూసుకున్నప్పుడు, నా పరిస్థితిని నేను చూసుకున్నప్పుడు చాలామంది అనుకున్నారు, ఎందుకో ఎక్కడో దాకా వద్దు, మా తల్లిదండ్రులు అనుకున్నారు అసలు వీడు బాగుపడతాడు అనుకోలే. మా నాన్న ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు నా గురించి ఏం చెబుతాడో తెలుసా? పెద్దాడు గురించి దిగులేదయ్యా, వీడి గురించే నా వేదన అంతా కూడా. హల్లెలూయా. వీడి గురించే నా వేదన. ఎందుకంటే ఎవరైనా చెబితే వెండు, వాడు కూడా చేయడు. ఎవరు ఇలాంటి వాళ్ళు? మూర్ఖులు అనమాట. హల్లెలూయా. ఎవరైనా చెప్పింది అండు నాకు నేను కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. కానీ ఎప్పుడైతే ప్రభు పాదాల దగ్గరకు వచ్చానో నా జీవితంలో ఊహించని కార్యాలు దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్తాం హల్లెలూయా. పాడైపోయిన జీవితాలను తిరిగి కట్టగలిగినటువంటి వాడు దేవుడు. మోడుబారిన జీవితాలను చిగురింప చేయగలిగినటువంటి వాడు.